హలో ఎవ్రీవన్, ప్రొటెస్టెంట్ ప్రశ్న కథోలిక సమాధానం కార్యక్రమానికి స్వాగతం. ఈ కార్యక్రమంలో మనం ప్రొటెస్టెంట్ సోదరులు అడిగేటువంటి ప్రశ్నలకు సమాధానం ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాం. ఇవాళ మనల్ని వర్మ అనేటువంటి ఒక అతను పునీతుల గురించి ప్రశ్న అడగబోతున్నారు. చూసినట్లయితే, అన్న అసలు పునీతులు అంటే ఏమిటి, దయచేసి సమాధానం ఇవ్వగలరు అని అన్నారు. సంతోషంగా చెప్తాము. మీరు కథోలిక శ్రీసభ ఉన్నటువంటి హాస్పిటల్స్ కానివ్వండి, లేదా కాలేజెస్, స్కూల్స్, వీటన్నిటిని పరిశీలించినట్లయితే ఆ పేర్లకు ముందుగా సెయింట్ అని వినిపిస్తూ ఉంటుంది మీకు. ఉదాహరణకి సెయింట్ మాథ్యూ స్కూల్ అని, లేదా సెయింట్ జోసెఫ్స్ హాస్పిటల్ అని, లేదా సెయింట్ మేరీస్ స్కూల్ అని కానివ్వండి, సెయింట్ మేరీస్ బసిలికా అని కానివ్వండి, సెయింట్ థామస్ మౌంట్ అని కానీ, Saint Francis Xavier church అని కానీ, ఈ విధంగా పునీతుల యొక్క పేర్ల మీదుగా చర్చిలు ఉండడం చూస్తూ ఉంటాం. సో ఇవన్నీ చదివినప్పుడు అసలు పునీతులు అంటే ఎవరు అనేటువంటి ప్రశ్న మనకు ఉదయిస్తూ ఉంటుంది. సో పునీతులు అంటే ఎవరు అని అంటే ఒక సింపుల్ డెఫినేషన్ చెప్పాలి అని అంటే, ఈ భూమి మీద సాధారణంగా మీలాగే నాలాగే పుట్టి దేవుని యొక్క విశ్వాసంలో పెరిగి మరణించిన తరువాత దేవుని సన్నిధికి చేరుకున్న వాళ్ళని పునీతులు అని పిలుస్తాం. ఉదాహరణకి ఈజీగా అర్థమయ్యే పరిభాషలో చెప్పాలి అని అంటే, మరీ తల్లి, జోజప్ప గారు, అపోస్తలులు, మొదటి తరంలో క్రీస్తుతో పాటు నడిచినటువంటి విశ్వాసులు, వాళ్ళందరూ కూడా ఒక మంచి జీవితాన్ని జీవించి తుదకు పరలోకాన్ని చేరుకున్నారు అని ఎవరినైతే భావిస్తామో వారిని కథోలిక శ్రీసభ పునీతులుగా కొనియాడుతుంది. సో పునీతులుగా కొనియాడటానికి లేదా వీళ్ళు పునీతులు అని ప్రకటించడానికి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాసెస్ ఉంటుంది. అది ఆల్రెడీ నేను ఒక వేరే వీడియోలో వివరించాను, అక్కడ లింక్ ఇస్తాను. సో ఆ లింక్ ద్వారా కూడా మీరు చూడొచ్చు. అలాగే డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఉంటుంది, ఆ లింక్ ద్వారా కూడా మీరు చూడొచ్చు. సో ఈ విధంగా పరలోకం చేరినటువంటి ఆత్మలు లేదా పరలోకం చేరినటువంటి వ్యక్తులను మనము పునీతులు అని పిలవవచ్చు. ఇప్పుడు ఇంకొక 4 పాయింట్ల ద్వారా ఈ పునీతుల గురించి లోతుగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. పునీత పౌలు గారిని మనం పరిశీలించినట్లయితే ఆయన రాసినటువంటి అనేక లేఖల్లో ఆయన పలుమార్లు గ్రీకు పదమైనటువంటి హగియోస్ అనేటువంటి మాటను ఉపయోగించారు. దానికి అర్థం ఏమిటంటే పరిశుద్ధులు లేదా పునీతులు అనేటువంటి అర్థం అన్నమాట. వీరందరూ కూడా పవిత్రంగా జీవించినటువంటి వ్యక్తులు. ఆనాడు ఉన్నటువంటి క్రైస్తవులను ఉద్దేశించి ఆయన ఆ మాట అన్నాడు. సో ఈ విధంగా పునీతులు అనేటువంటి మాట కేవలం విశ్వాసంలో మంచిగా జీవించి చనిపోయి పరలోకానికి చేరిన వారికి మాత్రమే కాకుండా క్రైస్తవ విశ్వాసంలో ఉన్న వారిని కూడా పరిశుద్ధులు అని పిలవడం మనం చూస్తాము. అదేవిధంగా బైబిల్లో కొన్ని చోట్ల యూదులను కూడా ప్రత్యేకించి పరిశుద్ధులు, వాళ్ళు పవిత్రంగా జీవించారు, అపవిత్రత జోలికి పోకుండా జీవించారనేటువంటి ఉద్దేశంతో వారిని కూడా మన పవిత్ర గ్రంథం ఈవెన్ ఇంక్లూడింగ్ న్యూ టెస్టిమెంట్ కూడా వారిని కొన్నిసార్లు పరిశుద్ధులు అని పిలిచింది. ఆ తర్వాత ఇంకా పరిశీలించినట్లయితే దేవుని యొక్క దూతలు పరిశుద్ధులు అని చెప్పడం మనం చూస్తాము. వారు కూడా Saints. మనం కూడా చూస్తుంటాం కథోలిక శ్రీసభలో పండుగలే ఉన్నాయి. పునీత రఫాయేల్ గారు మనకు తెలుసు, పునీత మిఖాయేల్ గారు మనకు తెలుసు, పునీత గాబ్రియేలు మరి తల్లి వద్దకు సందేశాన్ని తీసుకుని వచ్చినటువంటి దేవదూత. సో ఈ విధంగా దేవదూతలను కూడా పునీతులు అని పిలవడం పరిపాటి. అదేవిధంగా దేవుణ్ణి కూడా పరిశుద్ధుడు అని చెప్పడం మనం చూస్తాం. ఈవెన్ యేసుక్రీస్తును కూడా ఒక చోట దయ్యాన్ని వదలగొడుతూ ఉన్నటువంటి సందర్భంలో యేసుక్రీస్తును కూడా you are holy one of God అని చెప్తుంది అనమాట అక్కడ. అంటే దేవుని యొక్క పవిత్ర మూర్తివి నువ్వు అని యేసుక్రీస్తు మీద అరవడం మనం చూస్తాం. సో ఈ విధంగా ఈ పవిత్రత అనేది క్రైస్తవులు, సామాన్య క్రైస్తవుల దగ్గర నుంచి దేవుని వరకు కూడా ఉపయోగించారు ఆ పదాన్ని. అయితే మేము ఎప్పుడైతే పునీత అగస్టీన్ గారా లేదా పునీత మరియ తల్లి గారా, పునీత అపోస్తలులారా అని మనం ఎప్పుడైతే ఒక పేరును ఇన్వోక్ చేసి మాట్లాడుతూ ఉంటామో ఆ సమయంలో మనము క్రైస్తవ విశ్వాసంలో జీవించి మరణించి తుదకు పరలోకం చేరుకున్న వారిని మనం ఆ విధంగా పునీతులు అని పిలవడం జరుగుతుంది. ఇంకా కథోలిక శ్రీసభ మాటల్లో చెప్పాలి అని అంటే కథోలిక శ్రీసభ రచించినటువంటి CCC, catechism of Catholic church అని చెబుతూ ఉంటాము. ఈ సిసిసిలో ఉన్నటువంటి 828వ పేరాల వారి గురించి మాట్లాడుతూ పవిత్రంగా జీవించి దేవునికి దగ్గరగా ఉన్నవారు అని ఒక డెఫినేషన్ ఇచ్చింది. అదేవిధంగా 956వ ప్యాసేజ్లో కూడా ఇంకొక డెఫినేషన్, పవిత్రతకు ఆదర్శంగా నిలిచేవారు మరియు మన కొరకు దేవుణ్ణి ప్రార్థించేవారు అని డెఫినేషన్ ఇచ్చింది. అంటే పునీతుల యొక్క పని ఏంటి, వారు ఏం చేశారు, వాళ్ళు ఎలా వెళ్ళారు అనేటువంటి అనేక అంశాలను కథోలిక శ్రీసభ ఇక్కడ బోధించడానికి ప్రయత్నిస్తుంది. మొదటగా వారు దేవునికి దగ్గరగా ఉన్నారు. మనం ప్రకటన గ్రంథం అనగా కథోలిక శ్రీసభలో అయితే, కథోలిక శ్రీసభ యొక్క బైబిల్లో అయితే అది దర్శన గ్రంథం అని ఉంటుంది. ప్రొటెస్టెంట్ వెర్షన్లో అయితే ప్రకటన గ్రంథం అని ఉంటుంది. ఆ ప్రకటన గ్రంథంలో కూడా మనం చూస్తాము, తొలి అధ్యాయాల్లోనే దేవుని సన్నిధిలో అనగా పరలోకంలోనే బలిపీఠం కింద కొన్ని ఆత్మలు ఉండటం చూస్తున్నాం. ఆ ఆత్మలు దేవుణ్ణి ఇదిగో భూలోక వాసులకు శిక్ష విధించు, ఇంకెంతకాలం వాళ్ళని వదిలేస్తావు అని చెప్తూ ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఆ విధంగా ఇక్కడ మరణించినటువంటి వారి యొక్క ఆత్మలు దేవుని సన్నిధిలో చేరాయి అనేదే యొక్క కథోలిక విశ్వాసం. అక్కడ చేరినటువంటి వారు ఖాళీగా ఉండరు, బదులుగా వారు భూలోకంలో ఉన్నటువంటి వారి కొరకు ప్రార్థిస్తూ ఉంటారు అనేది కథోలిక శ్రీసభ విశ్వాసం. ఎందుకనంటే కథోలిక శ్రీసభ అని అన్నామంటే, లేదా ఒక చర్చ్ అని అన్నామంటే, ఆ చర్చ్ అనేది కేవలం ఇక్కడ భూమి మీద నీ గురించి నా గురించి మాత్రమే కాదు, ఇది మొత్తం మూడు భాగాలు అని కథోలిక శ్రీసభ చెప్తుంది. మొదటి భాగం యుద్ధ సభ అంటారు. అనగా ఇక్కడ భూలోకంలో ఉండి మనం పోరాడుతూ ఉంటాం సైతాన్తో, పరలోకంలోకి వెళ్ళడానికి మనము ఇక్కడ ప్రయత్నిస్తూ ఉంటాము. ఇది ఒక యుద్ధ సభ. అదేవిధంగా పుర్గాటరీ అని చెబుతూ ఉంటాము. అనగా మరణించినటువంటి ఆత్మలు పవిత్రంగా ఉంటే స్ట్రైట్గా దేవుని వద్దకు వెళ్తాయి, ఎలాంటి ప్రాబ్లం లేదు. కానీ కొన్ని కొన్ని చిన్న చిన్న తప్పులు చేసి ఉండొచ్చు. ఉదాహరణకి హత్య చేసినటువంటి వ్యక్తి, అబద్ధం చెప్పినటువంటి వ్యక్తి ఇద్దరు ఒకటి కాదు. ఇద్దరు పాపం చేశారు, కాదనలేము. కానీ డిగ్రీ విషయంలో మనం ఆలోచించినప్పుడు, దాని యొక్క తీవ్రత ఎంత అని ఆలోచించినప్పుడు, అబద్ధం చెప్పినందుకు అదేవిధంగా హత్య చేసినందుకు రెండింటికి ఈక్వల్ శిక్ష విధించడం అనేది అది సరైనటువంటి పద్ధతి కాదు కదా. దాన్ని కొన్నిసార్లు మనం ఒప్పుకోలేకపోవచ్చు, కానీ అది వాస్తవం. సో ఈ విధంగా స్వల్ప పాపాలు చేసినటువంటి వారు చిన్న చిన్న తప్పులు చేసి పరలోకానికి పూర్తి పవిత్రంగా ఉంటే వెళ్ళగలరు. అలాగని హత్యలు చేసి ఒకరిని చంపేసి విశ్వాసుల్ని దారుణంగా చంపేసినటువంటి ఘోర పాపాలు చేయలేదు. అలా అని వాళ్ళని నరకానికి పంపించలేరు ఆ చిన్న పాపాలు చేసినటువంటి వారిని. సో అందుకనే పుర్గాటరీ, ఉత్తరించు స్థలం అనేటువంటి ఒక కాన్సెప్ట్ కథోలిక శ్రీసభలో ఆది నుంచి ఉంది. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే అది యూదుల నుంచి కూడా ఉంది. దాని గురించి మనం ఇంకో వీడియోలో మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. ఆల్రెడీ ఒకవేళ దీని గురించి ఇంకొంచెం తెలుసుకోవాలని భావిస్తే మీరు యూట్యూబ్లోనే Srujan segev పుర్గాటరీ అని కొడితే మీకు ఆ వీడియో వస్తుంది. ప్రొటెస్టెంట్ సోదరులు కొన్నిసార్లు అంటూ ఉంటారు కథోలిక శ్రీసభలో ఉన్నటువంటి విశ్వాసులని, మీరు పాప పరిహార పత్రాలు అమ్ముకున్నారు అని అంటారు. ప్రొటెస్టెంట్ సోదరులకు అసలు అక్కడ విషయం ఏం జరిగిందో తెలియదు. ఇన్ఫ్యాక్ట్ వాళ్ళకి ఆ పాప పరిహార పత్రాలు అనేది ఒక వరస్ట్ ట్రాన్స్లేషన్, కానీ అదేంటో కూడా తెలియదు. తెలియకుండానే ఏయో పత్రాలు అమ్మేసుకున్నారు అంటూ నిందలేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కాబట్టి దాని గురించి మీరు అర్థం చేసుకోవడానికి srujan segev ఆన్ ఇంటెలిజెన్స్ లేదా srujan segev ఆన్ పుర్గాటరీ అని కొట్టినట్లయితే మీకు ఆ వీడియో యూట్యూబ్లో వస్తుంది, దాన్ని మీరు చూడొచ్చు. సో ఈ విధంగా పుర్గాటరీ ఉత్తరించు స్థలంలో ఉన్నటువంటిది వారిది ఒక సభ. అదేవిధంగా జయసభ అని పరలోకంలో ఉన్నటువంటి వారు. ఈ మూడు కలిస్తేనే చర్చ్. ఎందుకనంటే యేసుక్రీస్తు యొక్క శరీరం విభజింపబడి లేదు, మనందరం యేసుక్రీస్తు శరీరంలో భాగము అని పునీత పౌలు గారు చెప్పిన విషయం మనమేం మర్చిపోలేదు. సో ఒకరినాడు మరణించి పరలోకంలో ఉండొచ్చు, ఒకరు ఇంకా భూలోకంలో పోరాడుతూ ఉండొచ్చు, ఇంకొకరు అటు పరలోకానికి వెళ్ళలేక ఇటు నరకానికి వెళ్ళలేక ఆ ఉత్తరించు స్థలం అనేటువంటి ఆ స్థలంలో ఇరుక్కొని పోయి ఉండొచ్చు.
సో ఇప్పుడు పైన ఎవరైతే ఉన్నారో, అనగా జయసభలో పరలోకానికి వెళ్ళినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు మన అందరి కొరకు ప్రార్థిస్తారు. ఇది బైబిల్ నేర్పిస్తున్నటువంటి సత్యమే. మీకు ప్రకటన గ్రంథం ఓపెన్ చేసి 5వ అధ్యాయము 8వ అధ్యాయం చదవండి. పరలోకంలో ఉన్నటువంటి పునీతులు భూలోకంలో ఉన్నటువంటి వ్యక్తుల కొరకు ప్రార్థిస్తూ ఉంటారు. అలాగే భూలోకంలో ఉన్నటువంటి వారు పరలోకంలో ఉన్నటువంటి వారి నుంచి సహాయాన్ని అర్థిస్తూ ఉంటారు. ఇదే 956 ప్యాసేజ్లో శ్రీసభ నేర్పిస్తున్నటువంటి సత్యం. పవిత్రతకు ఆదర్శంగా నిలిచేవారు మరియు మన కొరకు దేవుణ్ణి ప్రార్థించేవారు. వారు పరలోకంలో ఉండి ప్రార్థిస్తూ ఉంటారు. ఈనాడు జపమాల అని మరియ తల్లిని ప్రార్థించిన, పునీత అంతోని వారిని ప్రార్థించిన, పునీత అగస్టీన్ వారిని ప్రార్థించిన, ఇంకా ఎవరైనా కావచ్చు, పునీతులు 12 మంది అపోస్తలులు, వారి యొక్క శిష్యులు పరలోకానికి వెళ్ళినటువంటి అనేక మందిని ప్రార్థించినప్పుడు వాళ్ళు మన కొరకు ప్రార్థిస్తారు దేవుణ్ణి పరలోకం నుంచి. అదేవిధంగా ఉత్తరించు స్థలంలో ఉన్నటువంటి వారి కొరకు మనం ప్రార్థించాలి. వారు పరలోకంలో ఉన్నటువంటి వారు ప్రార్థిస్తారు, ఉత్తరించు వారి స్థలంలో ఉన్న వారి కొరకు మనం కూడా ప్రార్థిస్తాము. ఎందుకనంటే ఆ ఉత్తరించు స్థలంలో తెలిసి తెలియక తప్పులు చేసినటువంటి మా నాన్న కూడా ఉండి ఉండొచ్చు. సో మా నాన్న కొరకు నేను ప్రార్థిస్తూ ఉంటాను, అలాగే మీరు కూడా ప్రార్థించాల్సిందిగా కోరుతూ ఉన్నాను. సో ఈ వీడియో చూస్తున్నటువంటి వారు కూడా మా నాన్న ఆత్మ కొరకు ప్రార్థించండి. సో ఆ విధంగా మన ఇంట్లో మరణించినటువంటి వారు ఒకవేళ ఉత్తరించు స్థలంలో ఉంటే వారి కొరకు ప్రార్థించాల్సినటువంటి అవసరం మన మీద ఉంది. అందుకనే సమాధుల పండుగ అని మనం కథోలిక శ్రీసభలో జరుపుకుంటూ ఉంటాం. అది జరుపుకున్నప్పుడు సమాధి దగ్గరకు ఒక గురువు వెళ్ళి అక్కడ వారందరి కొరకు ప్రార్థించడం మనం చూస్తాం. అంటే ఒకరిని మర్చిపోవడం కాదు, ఒకరు నరకానికి వెళ్ళడం అనే ఆ కాన్సెప్ట్ అనేది కథోలిక శ్రీసభలో లేదు. ఎందుకంటే కథోలిక శ్రీసభ అనేది ఏర్పాటైందే విశ్వాసులను దేవుని దగ్గరికి తీసుకెళ్ళడానికి. సో అందువల్ల వాళ్ళు మరణించినప్పటికీ ఒకవేళ ఉత్తరించు స్థలంలో ఉంటే వారిని విడిపించేటువంటి ప్రయత్నం ప్రార్థనల ద్వారా ప్రయత్నం మనం చేస్తాం. ఇది ఎలా జరుగుతుంది, ఉత్తరించు స్థలం అంటే ఏంటి, మాకేదో కొత్త కాన్సెప్ట్ చెప్తున్నారు బైబిల్లో లేనిది అనే డౌట్ మీకు అక్కర్లేదు. Srujan segev ఆన్ పుర్గాటరీ అని కొడితే అది వస్తుంది, తెలుగులోనే వివరించాను, దాన్ని కూడా ఒకసారి చూడడానికి ప్రయత్నించండి. ఆ తర్వాత చరిత్రలో కూడా మనం పరిశీలించినట్లయితే చర్చి యొక్క చరిత్రలో ఆది నుంచి కూడా ఇది ఉంది. మొదటి శతాబ్దం నుంచి కూడా శిష్యులను ఆ తర్వాతి తరం వారు వేడుకోవడం మనం చూస్తాము. కాటకామ్స్ అనేసి తొలి 2, 3, 4 శతాబ్దాల్లో క్రైస్తవులుగా మరణించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు తమ యొక్క సమాధుల దగ్గర, కాటకామ్స్ అంటే నేల మాలిగల్లో ఉండేటువంటి సమాధులు, అనగా భూమి లోపల పొరలు ఏర్పాటు చేసుకొని ఆ పొరల్లో సమాధుల నుంచేవారు. ఆ సమాధుల మీద పునీత మత్తయ్య గారు మా కొరకు ప్రార్థించండి, పునీత మరియ తల్లి మా కొరకు ప్రార్థించండి, పునీత లూకా గారు మా కొరకు ప్రార్థించండి అని ఆ సమాధుల దగ్గర రాశారు. ఎప్పుడు జరిగింది ఇది? మొదటి 1, 2, 3, 4 శతాబ్దాల్లో జరిగింది. అంటే ఇది అనాది నుంచి వస్తున్నటువంటి విశ్వాస సత్యం. ఎప్పుడైతే కథోలిక శ్రీసభ నుంచి లూథర్ విడిపోయాడో ఆయనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి సెక్టార్ ఉండాలి. అందువల్ల ఏం చేశాడంటే పునీతులను తోసేశాడు, పుర్గాటరీ అనే కాన్సెప్ట్ తోసేశాడు, ఇంకా అవన్నీ తీసేసి ఓన్లీ బైబిల్, నువ్వు నేను, పరలోకం, నరకం, ఇంతే ఈ కాన్సెప్ట్లో తీసుకొచ్చాడు. అది క్రైస్తవ విశ్వాసం అవ్వదు. క్రైస్తవ విశ్వాసం అంటే ఏంటంటే ఈ క్రీస్తులాగా ఏక శరీరం ఉండాలి. ఏక శరీరం అంటే వాళ్ళు పరలోకంలో ఉండొచ్చు, లేదా భూమి మీద ఉండి ఉండొచ్చు, లేదా పుర్గాటరీలో ఉండి ఉండొచ్చు. అదంతా ఏక కుటుంబం. మనం విడిపోయి ఉండి ఉండొచ్చు, కానీ మనదంతా కూడా ఒక కుటుంబం. సో ఈ విధంగా కథోలిక శ్రీసభ వారి కొరకు ప్రార్థిస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇంకా పరిశీలించినట్లయితే అగస్టిన్ కానివ్వండి, జెరోమ్ కానివ్వండి, క్రిసోస్తం కానివ్వండి, వీరందరినీ కూడా చిన్న చిన్న పాస్టర్లకు వీళ్ళు తెలియకపోవచ్చు. అగస్టిన్, జెరోమ్, క్రిసోస్తం వీళ్ళందరూ కూడా కథోలిక శ్రీసభకి బోధనలను అందించినటువంటి మహనీయులు వీళ్ళంతా. సో వీళ్ళని ప్రొటెస్టెంట్ సంఘాల్లో కూడా అనేక మంది పాస్టర్లు బాగా చదువుకుని ఎవరైతే ఉంటారో వీరి యొక్క టీచింగ్స్ని ఈనాటికి వాళ్ళు చదువుతారు పాస్టర్లు. అవి విశ్వాసులకు చెప్పరు, అది వేరే విషయం. వీరందరూ కూడా ఎవరు అగస్టిన్ కానివ్వండి, క్రిసోస్తము, జెరోము, వీళ్ళందరూ కూడా అంతకంటే ముందు ఉన్నటువంటి సెయింట్స్ని వేడుకున్నారు. పునీత మత్తయి గారిని, లూకా గారిని, మార్కు గారిని, యోహాను గారిని, ఇలా విధంగా ప్రతి ఒక్కరిని వాళ్ళు కూడా ప్రేయర్ చేశారు. ఈనాడు వారు కూడా పునీతులయ్యారు. ఈనాడు మన కొరకు ప్రార్థించమని అడుగుతున్నాం. ఈ వీడియో చూస్తున్నటువంటి వారు కొరకు కూడా ప్రత్యేకించి 12 మంది అపోస్తలులను నేను ప్రార్థిస్తూ ఉన్నాను. పునీతులారా, కథోలిక శ్రీసభ యొక్క విశ్వాసాన్ని వీరు అర్థం చేసుకునేటువంటి భాగ్యాన్ని వీరికి దయచేయండి అని నేను ప్రార్థిస్తూ ఉన్నాను. పునీతులు అంటే ఎవరు అనేటువంటి కాన్సెప్ట్ మీకు అర్థమైందని భావిస్తూ ఉన్నాను. Thank you very much.